కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ పరిధిలోని గాయత్రి నగర్ జెన్ నెక్స్ట్ స్కూల్ ప్రాంగణంలో school correspondent and chairman Jitender, Lalitha మరియు సాక్షి దినపత్రిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ సభ్యా గౌసుద్దీన్ హాజరై ముగ్గుల పోటీలలో విజేతలైన మహిళలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ సభ్యా గౌసుద్దీన్ మరియు స్కూల్ యాజమాన్యం మాట్లాడుతూ, సంక్రాంతి పండుగ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే గొప్ప పండుగ అన్నారు. మహిళల్లోని సృజనాత్మకతను వెలికితీసేలా ముగ్గుల పోటీలు వంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగకరమని, ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా సమాజంలో ఐక్యత, ఆనందం మరింత పెరుగుతాయని తెలిపారు. ప్రజలతో కలిసి పండుగలను జరుపుకోవడం ద్వారా సామాజిక బాధ్యత మరింత బలపడుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు లింగాల ఐలయ్య, కోఆర్డినేటర్ వీరారెడ్డి, కాలనీ ప్రెసిడెంట్ కృష్ణారావు, లక్ష్మణ్ గుప్తా, ఎస్ఎస్ శ్రీనివాస్, జ్ఞానేశ్వర్, సంజీవారెడ్డి, కాశీనాథ్చారి, జితేందర్, సాంబయ్య, నూర్ ఖాన్, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, స్కూల్ టీచర్స్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భోగి మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు, ఇవి 3 రోజుల సందడులు, ప్రతి రైతు గుండెకు పండుగలు. ఇటు పిండి వంటల ఘుమఘుమలు, అటు బొమ్మల కొలువుల సరిగమలు.
హే, రంగు పతంగి వచ్చింది హే, నింగి సింగిడి అయ్యింది హే, చల్ చరక్ తెచ్చింది. Let's go, let's go, let's go, let's go, hey, పాత బస్తీకి జాओ హే, ధూల్పేటకు భాగో హే, ఇటు మాంజా లేకా, let's go, let's go, let's go, let's go.
దక్షిణాన్ని సూర్యుడు విడిచాడే, ఉత్తరాన భానుడు నిలిచాడే, ఈ మకర రాశిలోకి అడుగు వేసే, తన దిశను నేటితో మార్చే, చెట్లు పూలను పూసేలే, పండ్లు నిండుగా కాసేలే, ఇంట్లో పంటలు నిండే, పశువులు పాడినిచ్చిందే, బంధువులంతా చేరి సందడి ఎంతో చేసే, సంక్రాంతి ఇంటికి వచ్చేసే, గుండెల వాకిళ్ళలో బంధం ముగ్గులు వేసే, జ్ఞాపకాల ముద్దలేసే.
Hey, चिचला मारेंगे hey, Golconda को जाएंगे hey, मचा ढील डालेंगे, let's go, let's go, let's go, let's go hey, मेरा प्लास्टिक मजा है, तेरा नायलॉन मजा है, मामा पेची को आजा खींच कांड अपा करेंगे।
భోగి మంట భాగ్యం వెచ్చనైన రాగం, మకర రాశి తొంగి చూసి ఆయుష్ పోసే, కనుమ నాటి యోగం గోవులకు స్నానం, పశువుల పాదాలు మొక్కి రైతు తరించే, కడప వీధులు కనుమకు కథం తొక్కెగా, ఒంగోలులో గిత్తలు పోటీ కురికెగా, పల్లెల్లో ముగ్గుల పందెం భూమికే అద్దెను అందం, గొబ్బెమ్మల చుట్టూ గానం ఆడబిడ్డలు చేసే దైవమిచ్చ దీవెనలీనాడే. కష్టం మరిచి కళ్ళు మెరిశాయే, ఇండ్లు ఇంద్రధనసోలయ్యాయే.
Good afternoon, everyone. I wish each and every one, especially our Honorable Corporator Madam Sabiha Ghouse Madam, along with Ailay Garu, Veera Reddy Garu, and our Colony President V. Krishna Rao Garu, Chairman Lakshman Garu, Vice Chairman Kasinachari Garu, and SS Builder Putnur Srinivas Rao Garu, along with Sanjeev Reddy Garu and all others. I wish each and every one, name by name, thankful, heartful congratulations for them for coming and joining our school Sankranti celebrations. Today, almost 100 to 150 parents participated along with their kids. This shows the bonding between parents and the kids, and we have holidays for 10 days. And we want, before starting of the holidays, we want to let the colony and community and division know what is the importance of Sankranti. It is celebrated in Lohri in few states, as Onam in other states. Like that, kids came to know about the importance of Sankranti in each and every state of South India especially. And I wish the teachers who had dedicated their time and made it a grand success, working from yesterday from morning 7 till evening 7:30. And you can clearly see the celebrations that made an artificial village itself in center of the city, in the center of our Gayatri Nagar division, which every parent are going for villages. So Sankranti means it's villages festival. I wish everyone happy Sankranti and Kanuma and Bhogi. Thank you and all.
ఎన్ని years నుంచి చేస్తున్నారు sir?
From past 8 years, we have been celebrating this festival in this grand manner. Thank you each and every teacher along the management who supported us and parents. They spent almost 3 hours for Rangoli competition. Thank you one and all.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన స్కూల్లో సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నాము. ఇందులో భాగంగా కార్పొరేటర్ మేడం గారు, ఐలయ్య గారు, వీరారెడ్డి గారు, మన కాలనీ అధ్యక్షులు వేముల కృష్ణారావు గారు, ఎస్ఎస్ గారు, లక్ష్మణ్ గారు, కాశీనాథ్ గారు, ఇంకా సంజీవ్ రెడ్డి గారు అందరూ కూడా వచ్చి ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ చేశారు. ఈ సంక్రాంతి వేడుకల్లో భాగంగా పేరెంట్స్కి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. మన పేరెంట్స్, మన పిల్లల యొక్క తల్లులు అందరూ కూడా వచ్చి ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. వాళ్ళ పిల్లలతో కలిసి వేయడము, వాళ్ళు ఎంజాయ్ చేయడం చాలా హ్యాపీ అనిపించింది. ఈ సంక్రాంతి వేడుక అనేది భారతీయ సంస్కృతిని ఎగ్జిబిట్ చేసే ఒక మంచి పండుగ. దీంట్లో అందరూ ఇన్వాల్వ్ అయ్యి చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. దీంట్లో పేరెంట్స్ కష్టము, పిల్లల కష్టము, అంటే కష్టమని కాదు, అందరూ చాలా ఎంజాయ్ చేశారు. టీచర్ సపోర్టు అందరితో చాలా గ్రాండ్గా ఈ సంక్రాంతి వేడుకలు అనేవి జరుపుకున్నాము. విద్యతో పాటు వేడుకలు అనేవి మన సంస్కృతి సాంప్రదాయాల గురించి పిల్లలకి చెప్పడం అనేది ప్రతి స్కూల్కి చాలా ముఖ్యమైన విషయము. సో దీన్ని ఇంత ఘనంగా జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ పేరు పేరున.
మేడం, దీనిలో ఏమేమి రకరకాల పెట్టినారు, ఏమేమి డిజైన్ ఉంది, ముగ్గు పోటీలో ఏమేమి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ ఎవరికి ఇచ్చారు?
దీంట్లో వచ్చిన ముగ్గుల పోటీలో వచ్చిన మొదటి మూడు బహుమతులు ఇచ్చామండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు అండ్ 2 కన్సలేషన్ ప్రైజులు కూడా ఇచ్చాము. ఈ సంక్రాంతి అనేది కేవలం అంటే తెలుగు రాష్ట్రాలే కాకుండా మిగతా దేశాలు, మిగతా రాష్ట్రాల్లో కూడా ఎట్లా జరుపుకుంటారు అంటే ఓనం కానీ, లోహరి కానీ, ఇట్లా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి అంటారు. అవన్నీ కూడా పిల్లలకి వివరించే విధంగా ఈరోజు కాన్సెప్ట్స్ అనేవి ఇక్కడ అరేంజ్ చేశాము. సో ప్రతి కాన్సెప్ట్కి, ప్రతి థీమ్కి మన భారతీయ సంస్కృతిలో ఒక విశిష్టత ఉంది. దాని గురించి పిల్లలకి మేము ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి అవి కూడా తెలియాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇంత ఘనంగా జరుపుకున్నాం.
ఎన్ని రంగులు పెట్టినారు మేడం?
సుమారు 100 మంది దాకా దీంట్లో పార్టిసిపేట్ చేశారండి. అందరూ చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. అంటే విన్నింగ్ అనేది ఇంపార్టెంట్ కాదు, అంటే అంత ఇంట్రెస్ట్తో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేశారు.
Okay, thank you.